Hi, hello, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో Vankaya Chutney ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఎప్పుడు రొటీన్గానే వంకాయ కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్తో అయినా చపాతీతో అయినా ఎలా తిన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. పప్పు చారు కాంబినేషన్లో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 3 వంకాయలు, 2 టమాటోస్, ఒక ఆనియన్ని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయ్యాక వాటిపైన 3 వంకాయలను తీసుకొని బాగా కాల్చుకోవాలండి. మధ్య మధ్యలో అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అలానే టమాటోస్ని కూడా ఆ ప్యాన్ పైన పెట్టి బాగా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక టమాటోస్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. తర్వాత ఫ్లేమ్ పైన ఆనియన్ని ఇలా కట్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక వీటిని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 4-5 ఎల్లిపాయ రెబ్బలు, 10 నుంచి 11 వరకు ఎండుమిర్చి అండ్ కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి ఎండుమిర్చిల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ ఎల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అందులోనే కాల్చుకొని పెట్టుకున్న టమాటోస్ని వేసుకోవాలి, ఇలా కట్ చేసుకొని.
ఆ తర్వాత ఆనియన్ని కూడా వేసేసేయాలి. ఈ మిక్సీ జార్లో పట్టడం లేదని నేను వేరే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇప్పుడు వంకాయల్ని స్మాష్ చేసుకోవాలి. వాటికున్న తొడిమెల్ని తీసేయాలండి. తొడిమెల్ని తీసేసి వాటిపై ఉన్న పీలంతా తీసేసుకోవాలి. ఇలా పీలంతా తీసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్తోనైనా ఫోర్క్తోనైనా మొత్తం మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి వంకాయల్ని. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2-3 ఎండుమిర్చిల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత వంకాయ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి వంకాయ చట్నీ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.